బుక్స్ చదవడం కాకుండా మీకున్న హ్యాబిట్ ఏంటి సార్?
నాకు మా అమ్మ వల్ల వచ్చిందండి. మా అమ్మ చిన్నప్పటి నుంచి, మా అమ్మగారు ఈ సీరియల్స్ అయితే చూసే చదివేవాళ్ళు. నాకు మా అమ్మ చందమామ తెప్పించేది, దాంతో స్టార్ట్ చేశాం.
ఓకే.
అలాగే చిల్డ్రన్స్ సాహిత్యం కానీ, తర్వాత మా అమ్మగారు ఈ ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రికలు ఇచ్చేప్పుడు దాంట్లో పడిన సీరియల్స్ కానీ, అలా మా అమ్మతో ట్రావెల్ చేస్తున్నప్పుడే నేను కూడా చదవడం మొదలెట్టాను. మా అమ్మతో పాటు, నాతో పాటు మా పెద్ద చెల్లి, నాతో పాటు మా అందరితో పాటు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళకి ఎక్కువ, మా ముగ్గురికి బాగా వచ్చింది. మా చిన్న చెల్లికి కొంచెం తక్కువే, అతను ఈ చదువులు అట్లా ఉండేది. అన్నయ్య గారికి ఇండస్ట్రీ, ఆయన వేరే గేమ్స్, ఆయన మంచి ప్లేయర్, అంటే చిన్నప్పుడు ఆటలాడేవాడు.
బిజీ ఉండే.
ఈ నాటకాలు, ఈ కళ అంటుంది, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ బాగుండేవి. మేము ముగ్గురమే కాస్త చదువులు, అందులో కళ్యాణ్ బాబు అయితే ఇంకా టాప్ మోస్ట్ హై క్వాలిటీ చదువులు చదువుకున్నాడు. మోర్ దాన్ అకాడమిక్ కంటే కూడా ఇంటర్నేషనల్ బుక్స్ ఎన్నో చదివాడు, వందల వేల బుక్స్ చదివాడు.
అర్థం చేసుకోవడం.